హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. ఏపీకి పొంచి ఉన్న తుఫాను ముప్పు తీవ్ర హెచ్చరిక జారీ చేసిన వాతావరణ శాఖ. తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. ఈ ప్రభావం వల్ల ఏర్పడే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ విభాగం అయితే చెప్తోంది. దీనివల్ల రానున్న 4 రోజుల పాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా అలాగే ఉత్తరాంధ్ర తీరాలకు సమీపంలో ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క తుఫాన్ ప్రభావంతో, అల్పపీడనం తుఫాన్ ప్రభావంతో అన్నమయ్య, సత్యసాయి, అలాగే చిత్తూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇదే సమయంలో తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫాను సుడి ఉండడంతో అది కూడా క్రమంగా బలపడుతుందని అయితే అధికారులు తెలియజేస్తున్నారు. ఈ తుఫాను సుడి సముద్రం నుంచి దాదాపు 6 కిలోమీటర్ల ఎత్తులో వ్యాపించి ఉందని, గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈ యొక్క ప్రభావంతో, ఈ అల్పపీడనం ప్రభావంతో కడప, అనంతపురం, నంద్యాల, కర్నూలు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, పాల్నాడు, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్ జిల్లాలతో పాటు కృష్ణా, ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అయితే వీటితో పాటుగా ఉత్తర కోస్తా ప్రాంతంలో మాత్రం అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు. సముద్రం అలజడిగా ఉంటుందని, గంటకు 55 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ అధికారులు సూచనలు జారీ చేశారు. ఇక రానున్న సెప్టెంబర్ నెలల్లో కూడా 2 అల్పపీడనాలు ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. బుధవారం నాడు కూడా ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసినప్పటికీ మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఎండ తీవ్రత అత్యధికంగా ఉంది. ఇప్పుడున్న ఈ అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో ఏపీ ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేస్తున్న నేపథ్యంలో ఆ ప్రాంతాల వారైతే కనుక జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక. మరిన్ని అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.